ఫ్రెండ్స్, భారత్ అలాగే పాకిస్తాన్ జట్ల మధ్య జరిగిన మ్యాచ్లో భారత జట్టు అద్భుతమైన విజయం సాధించింది కదా. అయితే ఏడు వికెట్ల తేడాతో పాకిస్తాన్ చిత్తుగా ఓడించింది. మ్యాచ్ గెలిచిన తర్వాత పోస్ట్ ప్రజెంటేషన్ మ్యాచ్కి రాకుండా పాకిస్తాన్ జట్టు కెప్టెన్ అయిన అలీ అఘా మోహం చాటేశాడు. ఇది నిజం చెప్పాలి అంటే చాలా నీచమైన, చాలా తుచ్చమైన పని అనే చెప్పుకోవాలి. ఇంకా అసలు నిజం చెప్పాలి అంటే ఇటువంటి పనులకి పేర్లు కూడా ఉండవని అనుకోవచ్చు. అదేంటనేది ఒకసారి చూద్దాం. చరిత్రలో ఎన్నడూ లేని విధంగా పాకిస్తాన్ ఘోర పరాజయాన్ని మూటకట్టుకుంది. ఆదివారం పూర్తిగా ఏకపక్షంగా సాగిన మ్యాచ్లో పాకిస్తాన్ కనీస పోటీ కూడా ఇవ్వలేకపోయింది. మరోవైపు సమిష్టిగా చెలరేగిన భారత్ ఇరవై ఐదు పరుగులు మిగిలి ఉండంగానే లక్ష్యాన్ని ఛేదించేసి ఏడు వికెట్ల తేడాతో పాకిస్తాన్ను చిత్తు చేసేసింది. అయితే ఈ మ్యాచ్ అనంతరం బ్రాడ్కాస్టర్తో మాట్లాడకుండా పాకిస్తాన్ కెప్టెన్ సల్మాన్ అలీ అఘా మోహన్ చాటేశాడు. భారత్ చేతిలో ఎదురైన ఘోర పరాభవమో లేకపోతే ఇంకేదైనా కారణమో లేదా భారత్ మీద విషం కక్కడమో తెలియదు, కానీ బ్రాడ్కాస్టర్తో పాకిస్తాన్ కెప్టెన్ మాట్లాడలేదు. Player of the match Kuldeep యాదవ్తో పాటు భారత్ కెప్టెన్ కుల్దీప్ సూర్యకుమార్ యాదవ్ మాట్లాడగా పాక్ కెప్టెన్ సల్మాన్ అలీ అఘా మాత్రం బ్రాడ్కాస్టర్ హోస్ట్ సంజయ్ మంజ్రేకర్తో ఇంటర్వ్యూ చేయలేదు. ఇది ప్రేక్షకులతో పాటు అభిమానుల్ని కూడా ఆశ్చర్యానికి గురిచేసింది. సాంప్రదాయం ప్రకారం ఓడిన జట్టు కెప్టెన్ అందరికంటే ముందు మాట్లాడతాడు. ఓటమికి గల కారణాలను చెప్పడంతో పాటు ఆ జట్టు చేసిన తప్పిదాలేంటో వివరిస్తాడు. నిజం చెప్పాలి అంటే ఆట విలువ తెలిసిన వాళ్ళు ఓటమిని యాక్సెప్ట్ చేస్తారు. ఆట విలువ తెలియని వాళ్ళే ఈ రకంగా మొహం చాటేస్తారు. ఎందుకంటే ఒక ఆటకి మనం సిద్ధమైనప్పుడు గెలుపు ఓటమి అనేది రెండు కళ్ళతో సమానం. గెలుపు అన్నాక గెలుపు కోసం ప్రయత్నిస్తామే తప్ప ఓటమి వచ్చిందని చెప్పి మన మొహం మనమే చాటేస్తే అంతకన్నా నీచమైన పని ఇంకొకటి ఉండదు. అయితే ఇక కేవలం ఓటమి కారణాలే కాదు, ఓడిపోయిన వాళ్ళు అక్కడ ఉన్న వాళ్ళు అంటే మామూలుగా నెక్స్ట్ మ్యాచ్ ఎలా ఆడాలి, మా వ్యూహాలు ఏంటి, మేము చేసిన తప్పిదాలు ఏంటి చెప్తూ ఉంటారు. కానీ పాక్ కెప్టెన్ బ్రాడ్కాస్టర్స్కే కనిపించకుండా పోయాడంటే ఎంత పిరికి పంద చర్య అనేది మనకు అర్థం అవ్వాలి. భారత్ చేతిలో ఎదురైన ఘోర పరాజయంతో సల్మాన్ అలీ ఆఘా డ్రెస్సింగ్ రూమ్లో దాక్కుని ఉంటాడు అంటూ ఫ్యాన్స్ కామెంట్స్ చేస్తున్నారు. అలాగే అంటారు, కనిపించకపోతే అలానే అంటారు. ఎదురుగుండగా వచ్చి ఓటమిని యాక్సెప్ట్ చేసి గెలుపుని కూడా గొప్పతనంగా చాటితేనే నిజమైన ఆటగాడు. ఆ ఆటగాడి స్ఫూర్తి కానీ స్పోర్టివ్ స్పిరిట్ కానీ పాకిస్తాన్ ఆటగాళ్ళకి ఉంటుందని అనుకోవటం బహుశా మన అవివేకమే కావచ్చు. అయితే బాబర్ ఆజం, మహమ్మద్ రిజ్వాన్ను పక్కన పెట్టి మరీ సారథ్య బాధ్యతలను అప్పగిస్తే జీర్ణించుకోలేని ఓటమిని అందిస్తావా అంటూ సల్మాన్ అలీ అఘా పైన పాక్ నెటిజన్స్ మండిపడుతున్నారు. నిజంగా పా ఈ పాకిస్తాన్ కెప్టెన్ ఇప్పుడు గనక పాకిస్తాన్ వెళ్తే మాత్రం చెప్పుల దండతో ఇతన్ని తరిమి తరిమి కొట్టే కొట్టినా కొడతారు. అయితే ఇతను టాస్ గెలిచి బ్యాటింగ్ ఎంచుకోవడం ఒక పెద్ద కొంప ముంచే పని అయితే, బ్యాటింగ్లో అతను దారుణంగా విఫలం అవ్వడం ఇంకాస్త చెత్త పని. అయితే ఇక మన భారత ఆటగాళ్ళు ఎంత అద్భుతంగా ఆడారో మనకు తెలిసిందే. ఇక మేము భారత్ని చాలా ఈజీగా తీసుకుంటాం, భారత్ మా ముందు బచ్చా, ఇలాంటి పని మాటలన్నీ మాట్లాడిన తర్వాత ఘోరంగా ఓటమి పాలైతే ఎలా మొహం చూపిస్తాడు అంటూ మన భారతదే దేశపు అభిమానులు అయితే మాత్రం బాగా ఎద్దేవా చేస్తున్నారు. ఇది అవ్వాల్సిందే, ఇటువంటి శాస్తి వీళ్ళకి జరగాల్సిందే అని కూడా అంటున్నారు. మరి ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.